Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్తో రెగ్యులర్గా మిమ్మల్ని కలుస్తూనే ఉన్నాను. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఇంకా తెలుసుకోవాలి, ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. ఈరోజు vomiting సెన్సేషన్ ఉన్నా లేదా రెగ్యులర్గా మీకు వామిటింగ్స్ అవుతూ ఉన్నా ఎవరికైనా, ఇంక్లూడింగ్ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకు కూడా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకి కూడా ఉపయోగపడే ఒక మంచి టిప్ ఇది. మన నాయనమ్మల అమ్మమ్మల నాటి కాలం నాటి టిప్పే. మీరు ఎవరైనా పాటిస్తూ ఉంటే ఆల్రెడీ మీకు అలాంటి ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా ఇక నుంచి ఒకవేళ తెలియకపోతే ఇలా మీరు తయారు చేసుకొని ఈ వాటర్ని రెగ్యులర్గా తీసుకోవడం, జస్ట్ ఒక సిప్ లాగా రెగ్యులర్గా తీసుకోవటం వలన చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అది ఎలా తాగాలి, ఎప్పుడెప్పుడు తాగాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ డిస్కషన్లో చెప్తూ ఉంటాను. సో ముందుగా కావలసిన పదార్థాలు తెలుసుకుందాం. ధనియాలు ఎంత మోతాదులో తీసుకోవాలనేది చెప్తాను. ధనియాలతో పాటుగా కొంచెం వాము, చాలా తక్కువ వాము, ధనియాలు, సాల్ట్, వాటర్, చాలా తక్కువ మెంతులు. మెంతులు కూడా చాలా అంటే చాలా తక్కువ వేసుకోవాలి. ఎంత వేసుకోవాలనేది, మెంతు పొడి ఉంటే కనుక చిటికెడండి. ఇక మెంతులు డైరెక్ట్గా వాడుకుంటే ఎంత వేసుకోవాలనేది నేను ప్రిపరేషన్లో చెప్తాను. సో మెంతులు, ఇవి కావాల్సిన పదార్థాలు. మీకు vomiting సెన్సేషన్ ఉన్నా, వామిటింగ్స్ రెగ్యులర్గా అవుతూ ఉన్నా ఈ ప్రయత్నం అనేది ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయి. సో ముందు మనం ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని గ్లాస్ ఆఫ్ వాటర్, టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. ఇంకా ధనియాలని ఇలా వాడటం కన్నా కూడా మీరు రాత్రంతా నానబెట్టి ఒక 8 అవర్స్ నానబెట్టి ఆ వాటర్తో పాటు, అంటే మీరు ఈ 1 స్పూన్ ధనియాలని మీరు నైట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో నానబెట్టి దాంతో పాటు ఉడకబెట్టుకొని తాగితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నేను నైట్ నానబెట్టి స్టూడియోలో చేయలేను కాబట్టి నేను ఓరల్గా మీకు చెప్తున్నాను. అలా ప్రయత్నించండి, ఇంకా చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ ఇలా కూడా వాడుకోవచ్చు, అలా వీలు కాని వాళ్ళు ఇలా అయినా వాడుకోవచ్చు. సో వాము ఒక 2 చిటికెళ్ళు అనుకోండి, వాము ఒక చిటికెడు మెంతులు, మెంతు పొడి ఉన్నా మీరు ఒక చిటికెడు మెంతు పొడి వేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా అంటే బాగా ఉడకాలి. మీకు అరోమా వస్తుంది, బాగా మంచి స్మెల్. ధనియాలు ఉడికితే అసలు మీకు వీధి చివరి వరకు వస్తుందండి ఆ స్మెల్. ఈవెన్ మీకు నాన్ వెజ్లు ఎక్కువగా తినే వాళ్ళకి మనకి కొబ్బరి పాలతో అన్నం చేస్తూ ఉంటారు. మీరు ఎలా చేస్తారో తెలియదు కానీ యాక్చువల్గా కొబ్బరి పాలు అన్నం చేసేటప్పుడు కూడా మనం పచ్చి కొబ్బరితో ధనియాలని మామూలుగా మిక్సీ పట్టి అది ఒకసారి చేసే ప్రయత్నం చేస్తాను. పిల్లలకి చాలా మంచిది అది ఫుడ్.
సో అలా కొబ్బరి పాలతో రైస్ చేసేటప్పుడు ఆ పాలు తీసేటప్పుడు ధనియాలు కలుపుతారు. ఆ ధనియాలు కూడా ఇలా ఉడకబెట్టి కొబ్బరి పాలతో కలిపి మిక్సీ చేసి దాని నుంచి ఆ ఏదైతే ఉందో దాన్ని మనం తాలింపులో పోస్తాం అన్నమాట. సో అలాగే ఈ ధనియాలు కూడా బాగా ఉడకాలి. ఉడికితేనే మీకు అరోమా బాగా వస్తుంది. Almost half of the water అయిపోతాయి ఇందులో. రోజు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు రోజు టీ గ్లాసులు వాటర్ అవుతాయి, ఒక గ్లాసు టీ గ్లాసులు అవుతాయి, అంటే హాఫ్ అయిపోతాయి ఇవి. సో ఈ హాఫ్ అయ్యే వరకు ఉడికించుకొని ఈ నీళ్ళని మీరు ఎప్పుడెప్పుడు తీసుకోవాలంటే ఆహారానికి ముందు ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మీరు ఏదన్నా ముఖ్యంగా భోజనం, మధ్యాహ్నం భోజనం కానీ రాత్రికి భోజనం కానీ చేసేటప్పుడు ముందు ఒక అరగంట ముందు ఈ వాటర్ని తాగే ప్రయత్నం చేయండి. నార్మల్గా మీకు వామిటింగ్స్ అవుతూ ఉన్నాయి, ఆ వామిటింగ్స్ అయ్యే వాళ్ళు ఒక్కొక్క స్పూన్ చొప్పున 4 సార్లు ఒక మెడిసిన్ లాగా మనం సిరప్ తాగుతాం కదా, పిల్లలకు కూడా సిరప్ తాగుతారు కదా, అలా సిరప్లా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వామిటింగ్స్ కంట్రోల్ అవుతాయి. సో ఇందులో 1, 2, 2 చిటికెళ్ళ ఉప్పు వేసుకొని ఇవి కరెక్ట్గా హాఫ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనకి ధనియాలు ఉడికిపోతే తెలుస్తాయండి మీకు, కలర్ చేంజ్ అవుతాయి, ధనియాలు బాగా ఉబ్బుతాయి. నేను చెప్పాను కదా, నానబెట్టుకొని చేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అది నానిన ఇది ఉంటుంది కదా, దానివల్ల బాగా వస్తుంది. ధనియాలు కూడా బాగా ఉడికితే ఈ గట్టితనం పోతుంది. ఎప్పటి వరకు ఉడకబెట్టాలి అంటే ఈ ధనియాల్లో ఒక రకమైన దృఢంగా ఉంటాయి కదా, అది ఆ గట్టితనం పోతుంది, మెత్తగా అవుతాయి. అప్పటి వరకు ఉడికించుకుంటే కరెక్ట్గా ఈ హాఫ్ అయిపోతాయి, ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. వామిటింగ్స్ ఖచ్చితంగా కంట్రోల్ అవుతాయి, 100% కంట్రోల్ అవుతాయి. నార్మల్ వామిటింగ్స్ అయితే, నార్మల్గా వచ్చే వామిటింగ్స్, పిల్లలకి ఏదన్నా ఫుడ్ ఇన్ఫెక్షన్స్ ఉండి నార్మల్గా వామిటింగ్స్, లేదా మీకు ఏదన్నా ప్రాబ్లం అంటే లైక్ టైఫాయిడ్ ఉన్నప్పుడు కూడా పిల్లలు వామిటింగ్స్ చేసుకోవటం, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్తో లైక్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కాదు, నార్మల్గా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ పిల్లలకి ఏదైనా ఫుడ్ పడక వామిటింగ్స్ కానీ అలా అయినప్పుడు ఈ వాటర్ తాగితే చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్ట్రెయినర్ తీసుకొని మీరు అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. నేను గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను, కరెక్ట్గా హాఫ్ గ్లాస్ టీ గ్లాసుడు వాటర్ అయ్యాయి. మీరు పిల్లలకి తాపేటప్పుడు లైక్ ఒక 5 years below పిల్లలకి తాపేటప్పుడు ఇలా స్పూన్తో తాపండి, లేదా డ్రాపర్ ఉంటే డ్రాపర్తో తాపచ్చు, లేదా పిల్లలు 5 years above వాళ్ళకు కూడా ఇలా స్పూన్తో మెడిసిన్లా తాపచ్చు. ఒక్కొక్క స్పూన్ చొప్పున 4 నుంచి 5 సార్లు ఇవ్వచ్చు. వామిటింగ్స్ ఖచ్చితంగా కంట్రోల్ ఉంటాయి. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఈ హాఫ్ ఆఫ్ గ్లాస్ వాటర్ ఏదైతే ఉందో ఈ టీ గ్లాస్ 2 సార్లు తీసుకోండి. పొద్దున అంటే before lunch, before dinner తీసుకుంటే మీకు ఖచ్చితంగా వామిటింగ్స్, కడుపులో వికారంగా ఉండటం వీటన్నిటికీ చెక్ పెట్టచ్చు. ఇలా తాగలేము అన్నవాళ్ళు నేను వామ్ వాటర్ చేసేటప్పుడు ఏదైతే చెప్పానో కొంచెం లిటిల్ బిట్ షుగర్ కలుపుకోవచ్చు, లిటిల్ బిట్ తేనె కలుపుకోవచ్చు. తాగలేని వాళ్ళు, తాగేవాళ్ళు ఖచ్చితంగా ఇలాగే తాగాలి. ఇదే ఔషధ గుణాలు ఉన్నది, దీంట్లో ఎటువంటి ఇంకా కలపడానికి వీల్లేదు. యాక్చువల్గా అయితే అస్సలు తాగలేకపోతున్నాము, ఇది ఘాటుగా ఉంది అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు షుగర్ కానీ తేనె కానీ కలుపుకోవచ్చు. సో చాలా అంటే చాలా మెడిసిన్గా యూజ్ అవుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, నిర్భయంగా తాగొచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అందరికీ నచ్చేదే వీడియో, అందరికీ తెలిసిన వీడియో అనుకుంటున్నాను ఇది. ఇన్ కేస్ ఎవరికి తెలియకపోతే, లేదా మీరు ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఈ వీడియో విన్నా చూసినా అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.